హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం రాకముందు ఏదైతే హామీ ఇచ్చారో వృద్ధులు, ఒంటరి మహిళలకు నాలుగు వేల పదహారు రూపాయలు, దివ్యాంగులకు ఆరు వేల పదహారు రూపాయలు ఈ రోజు లేటెస్ట్ తాజా అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సీఎం రేవంత్ రెడ్డి సీతక్క ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. శుభవార్త చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణలో ఈ రోజు ఇరవై ఏడు తారీఖు కాబట్టి ఇప్పుడెప్పుడా ఎదురు చూస్తున్నటువంటి ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి త్వరలోనే డబ్బులు అనేది రాబోతున్నట్లు, చేతికి అయితే ఇవ్వబోతున్నట్లు, కొంతమందికి అయితే రావడం జరుగుతుంది, కొంతమందికి అయితే రావట. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అందరికీ అకౌంట్ లో పడతాయి, ఏ జిల్లాల వరకు ముందుగా ఇస్తారు. కొత్త పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం నుంచి సీఎం రేవంత్ రెడ్డి అధికారులకు కీలక ఆదేశాలు అయితే జారీ చేశారండి. డిసెంబర్ నెల ముగిసింది, ఇప్పుడు జనవరి అయితే వచ్చింది. జనవరిలో అందరూ కూడా ఆసరా పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారు. చాలా మంది అంటున్నారు, అన్న మాకు పెన్షన్ డబ్బులు అనేది ఇంకా ఇవ్వలేదు, మా జిల్లాకు కావచ్చు మాకు ఎప్పుడు ఇస్తారని చెప్పేసి అడుగుతున్నారు. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఇస్తారు? ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని జిల్లాలకు పెన్షన్ మంజూరు అయింది, ఇంకెన్ని జిల్లాలకు ఇవ్వబోతున్నారు? రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం అనేది నాలుగు పథకాలను అయితే ప్రారంభించింది కదా. అయితే ఇరవై ఆరు తారీఖున చెప్పారు, ఆదివారం, ఈ రోజు సోమవారం అయితే అయింది. అసలు ఈ రోజు ఎంతమందికి డబ్బులు పడ్డాయి, ఎలా చెక్ చేసుకోవాలి, రాని వారు ఆసరా చేయూత పెన్షన్లు ఎన్ని పథకాలు మనకు వర్తిస్తున్నాయి, ప్రజలందరికీ ఇండివిజువల్ గా ఎలాంటి పథకాలు వస్తున్నాయి, రాకపోతే ఎవరిని సంప్రదించాలి, అవి వచ్చే విధంగా ఎలాంటి డాక్యుమెంట్లు ఎక్కడ ఇవ్వాలని చెప్పి చాలా మంది అయితే సందేహాలు ఉన్నాయి అడుగుతున్నారు అనమాట. ఇందుకు సంబంధించి ప్రభుత్వం నుంచి సీఎం రేవంత్ రెడ్డి క్లారిటీగా ఒక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందాం. అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, మిత్రులందరూ కూడా వీడియోను షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో ఇటీవల కాలంలో ప్రభుత్వం ఏదైతే ప్రభుత్వ పథకాలకు సంబంధించి కొన్ని పథకాలను అయితే ప్రారంభిస్తూ వస్తుంది. అన్నింటిని ప్రజలందరికీ మేలు చేకూర్చింది. అయితే ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జెండా పండుగ రోజు అయితే పథకాలను అయితే ప్రారంభించారు. కానీ ఎవరికైతే అకౌంట్ లో పడలేదు. ఇరవై ఏడు తారీఖు సంబంధించి అందులో కీలకంగా ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం మార్గదర్శకాలను అయితే విడుదల చేసిందండి. ఎవరెవరికి ముందుగా డబ్బులు వస్తున్నాయి ఏందని ఇందుకు సంబంధించి చాలా మంది ఎదురు చూస్తున్నారు. ఇందు పూర్తి స్థాయిలో కూడా మంత్రి సీతక్క కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ముందుగా వృద్ధులకు, తర్వాత ఒంటరి మహిళలకు, దివ్యాంగులకు అయితే పెన్షన్లు అయితే అందిస్తున్నారండి. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల ఇరవై మూడు తారీఖు నుంచే పెన్షన్లు అయితే అందిస్తున్నారండి. నల్గొండ, ములుగు, నిర్మల్, నారాయణపేట, ఇక నాగర్ కర్నూలు, ములుగు, అరగా, మెదక్, మేడ్చల్, మల్కాజిగిరి, మహబూబ్ నగర్, మహబూబాబాద్, ఖమ్మం, కొరమి, వసేబాద్, జోగులాంబ గద్వాల, జయశంకర్, జనగాం, హైదరాబాద్, హన్మకొండ, ఆదిలాబాద్ జిల్లాలకు ఇస్తున్నారండి. రేపు కొన్ని జిల్లాలకు సంబంధించి సంగారెడ్డి, సిద్దిపేట, సూర్యాపేట జిల్లాలకు లిస్టులో లేని వేరు పేరు కూడా రావచ్చు అండి. ఎందుకంటే మీకు అప్డేట్ అయిన వెంటనే పోస్ట్ మ్యాన్ అనేది తీసుకొచ్చి పెన్షన్ కూడా అందిస్తున్నారు కాబట్టి ఒకవేళ మీరు పెన్షన్ తీసుకున్నట్లయితే కింద కామెంట్ సెక్షన్ లో ఎస్ అని ఎంత తీసుకున్నారు కూడా తెలియజేయండి. రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి ఆ ప్రభుత్వం అనేది పది లక్షల వరకు అయితే అప్లికేషన్లు వచ్చినట్లు ఈ క్షేత్రస్థాయిలో పరిశీలనలు అయితే ఉండబోతున్నాయి. రెండు ఆప్షన్లు ప్రభుత్వం అయితే ఎంచుకో భర్త చనిపోయిన వారికి వారి ప్లేస్ లో ఒకటి, దాంతో పాటు కొంతమంది పూర్తిగా చనిపోయిన వారు ఉంటారు, డిలీట్ అయిన వారు ఉంటాయి. ఆ వీటిని కూడా ఆ మొట్టమొదటిగా ప్రభుత్వం తీసుకోవాలని చూస్తున్నారు. అన్ని కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం బడ్జెట్లు అయితే కేటాయించనున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. ఇవన్నీ కూడా తెలంగాణ ఫిబ్రవరి మనకు మొదటి వారం నుండే ఈ డబ్బులు అనేది ఆసరా చేయూత పెన్షన్ల మార్పులు అయితే ఉండబోతున్నట్లు ఒక అప్డేట్ రావడం జరిగింది. నాలుగు పథకాలకు సంబంధించి రైతు భరోసా డబ్బులు అనేది జమ అవుతున్నాయండి. ఇది కూడా ఒక గంట నుంచి రెండు ఎకరాలు ఈ లోపే పడుతున్నాయి. ఆ పోస్ట్ మ్యాన్ ద్వారా అయితే పని డబ్బులు కూడా పడుతున్నట్లు ఒక అప్డేట్ అయితే తాజాగా నుంచి వచ్చిందండి. మీరు అందరూ కూడా ఫోన్ లో అయితే ఒకసారి చెక్ చేసుకోండి. ఆసరా పెన్షన్లకు కూడా వస్తున్నాయి అన్నమాట. ఒంటరి మహిళలు, దివ్యాంగులకు పనిచేసే వారికి కరువు పని డబ్బులు పడుతుంది. కొంతమందికి ఏమో ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు భూమి ఉంటుంది కాబట్టి వారికి రైతు భరోసా డబ్బులు కూడా జమ అవుతున్నాయండి. ఇది తాజాగా పడని వారికి దాదాపు ఈ సాయంత్రం లోపు, రేపు ఉదయం కల్లా డబ్బులు అనేది మీ ఖాతాలో అయితే జమ కాబోతున్నట్లు ఒక అప్డేట్ రావడం జరిగిందండి.